నమః. ఈరోజు వచ్చేసి పచ్చిరొయ్యలు ములక్కాడ గుడ్లు కర్రీ వండుకుందామండి. దానికి కావాల్సినవి ఇదిగోండి గుడ్లు, పెనం పెట్టుకున్నాను, ఆయిల్ వేసుకున్నాను, గుడ్లు వేసుకుంటున్నాను. గుడ్లు వేగుతున్నాయి కదా, వేగిన గుడ్లు ఓ దాంట్లో ఓ బౌల్లోకి తీసుకుందామండి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఆనియన్స్ వేసుకుందామండి. 4 పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసుకుందామండి. ఇదిగోండి 4 పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేస్తున్నాను. ఇవి వేగిన తర్వాత మనం పచ్చిరొయ్యలు ఇందులో వేసేసుకుందామండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నానండి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకుందామండి. ఇదిగోండి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇవి మొత్తం ఇలాగ కలిసి వేగాలండి. ఆనియన్స్ గోల్డ్ కలర్ వచ్చేదాకా వేయించుకుని అప్పుడు పచ్చిరొయ్యలు వేసుకుందామండి. ఇప్పుడు పచ్చిరొయ్యలు వేసుకుందామండి. పచ్చిరొయ్యలు వేసుకుని మనం ఇదిగోండి పచ్చిరొయ్యలు వేస్తున్నాను చూడండి. ఇవి ఆనియన్స్ మెత్తబడి గోల్డ్ కలర్ వచ్చేదాకా వేయించుకుని అప్పుడు పచ్చిరొయ్యలు వేసుకోవాలండి. వేసాను చూడండి. ఒక నిమిషం వేగిన తర్వాత మనం ములక్కాడ ముక్కలు కూడా వేసుకుని 2 నిమిషాలు మూత పెట్టుకుంటే మనకి దగ్గరికి వచ్చేస్తాయండి. చూడండి ములక్కాడలు కూడా వేస్తున్నానండి. మూత పెట్టుకుందామండి. కొంచెం ఉప్పు వేస్తే మనకి వాటర్ దిగుతుంది. ఉప్పు సరిపడా ఉప్పు వేసేసుకుందామండి. ఇదిగోండి ఉప్పు వేస్తున్నాను. మూత పెట్టుకుందామండి. ఒక 2 నిమిషాలు మూత పెట్టుకున్నామంటే మనకి దగ్గరికి వచ్చేస్తుందండి. ఇప్పుడు ఉప్పు, కారం, మసాలా కారం అన్నీ వేసుకుని అదిగో చూడండి ఈ విధంగా వేగుతున్నాయి. ఈ విధంగా వేగిన తర్వాత మనం కొంచెం కారం, గరం మసాలా పౌడర్, పసుపు వేసుకుని మూత పెట్టుకుందామండి.
ఇది చూడండి, కారం వేస్తున్నాను. పసుపు అర టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. ఒక స్పూను గరం మసాలా పౌడర్ కూడా వేసుకుందామండి. ఇవన్నీ ఒక్క నిమిషం మనం ఇలా వేయించుకుని కొద్దిగా వాటర్ వేసుకుంటే మనకి సరిపోతుంది. ఎక్కువ వాటర్ వేసుకోవసరం లేదు. ములక్కాడ స్మూత్గానే ఉంది. స్మూత్గా ఉన్న ములక్కాడ అయితే వెంటనే ఉడికిపోతుంది. బాగుంది ములక్కాడ కూడా. గుడ్లు కూడా వేసేసుకుందామండి. వాటర్ వేసుకున్న తర్వాత గుడ్లు కూడా వేసుకుందాం. వాటర్ వేసాను, ఎక్కువ వాటర్ అవసరం లేదు. చూడండి బాగుంటుంది. గుడ్లు ములక్కాడ రొయ్యలు కర్రీ సూపర్ ఉంటుంది. గుడ్లు కూడా వేసేస్తున్నాను. ఒక్క నిమిషం మనం మూత పెట్టుకుని కలుపుకుని మూత పెట్టుకుంటే సరిపోద్దండి. గిన్నె పడిపోయిందండి కింద. మూత పెడతాను చూడండి. ఒక్క నిమిషం మూత పెట్టుకుని ఉడికట్టింది. కొద్దిసేపు ఒక నిమిషం ఓ 2 నిమిషాలు ఉడికితే మనకి కర్రీ రెడీ అయిపోద్దండి. చూడండి కర్రీ రెడీ అయిపోయింది. ఇలాగా కొంచెం గ్రేవీ ఉండగా తీసుకుంటే, ఇంకా కొద్దిగా లాగిన తర్వాత గ్రేవీ ఉండగా కట్ చేసుకుంటే మనం నిమ్మకాయ పిండుకుని తిన్నా మామూలుగా తిన్నా మనకి సూపర్ ఉంటుందండి. ఇది షార్ట్లో కూడా పెడతానండి, చూడండి. సరే అండి, ఉంటానండి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. వీడియో ముగిస్తున్నానండి. సూపర్ వచ్చిందండి కర్రీ అయితేని. చూడండి చాలా బాగుందండి. గుడ్లు ములక్కాడ రొయ్యలు కర్రీ అండి. ఇలా వండుకుంటే సూపర్ ఉంటుందండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి.